శివ పంచాక్షరి అంటే శివుని తలుచుకునేందుకు జపించే 5 అక్షరాల మంత్రం. అదే నమః శివాయ. ఆ పంచాక్షరి మంత్రానికి తన తన్మయత్వాన్ని జోడించి ఒక స్తోత్రాన్ని రూపొందించారు ఆది శంకరుల వారు. అదే శివ పంచాక్షరి స్తోత్రం. స్తుతించేందుకు రాసేది స్తోత్రం. ఆది శంకరుల వారి రచనలు దర్శిస్తాయి. భగవంతుని రూపాన్ని, ఆయన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని, అక్కడ ఉన్న వాతావరణాన్ని అన్నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాయి. స్తోత్రాన్ని సైతం గొప్పగా కవిత్వంలా రాసిన వారు శంకరులు. అందుకు మచ్చుతునకైన శివ పంచాక్షరి స్తోత్రాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకుందాం. దాని అర్థాన్ని ఒకసారి తరచి చూసుకుని శంకరుల వారి భావ పారవశ్యానికి ముగ్ధులము అవుదాం. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై న కారాయ నమః శివాయ. సాక్షాత్తు ఆ నాగేంద్రునే హారంగా కలిగిన త్రినేత్రుడు, భస్మమే ఆచ్ఛాదనగా, దిక్కులే వస్త్రాలుగా కలిగిన మహేశ్వరుడు, ఏ రకమైన మలినమూ సోకని శుద్ధుడు. అలాంటి శివునికి వందనం. ఓం మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మ కరాయ నమః శివాయ. ఉత్తరాదిన మొదలయ్యే నదులలో ప్రముఖమైనది మందాకిని నది. ఇది ప్రముఖ శైవక్షేత్రమైన కేదారనాథ వద్ద ప్రారంభమవుతుంది. మందగమనంతో హుందాగా గంభీరంగా ప్రవహిస్తుంది కాబట్టి దీనికి మందాకిని అన్న పేరు వచ్చింది. కానీ మందాకినికి వరద కనుక వస్తే ఉత్తరాది అంతా అతలాకుతలం అయిపోతుంది. నిరంతరం ధ్యానంలో ఉన్నప్పటికీ అవసరమైనప్పుడు లయకారునిగా మారిపోతాడు శివుడు. అలాంటి శివుని మందాకిని నదితో పోల్చడం గొప్పగా తోస్తుంది. శంకరాచార్యుల వారికి మందాకిని నదితో గొప్ప అనుబంధము ఉంది. ఆయన కేదారనాథ క్షేత్రంలో కొన్నాళ్ళు నివసించడమే కాకుండా ఇక్కడే శివైక్యమయ్యారని కొందరి నమ్మకం. అలాంటి మందాకిని జలాలతోనూ చందన లేపనంతో పూజింపబడేవాడు అంటారు ఆదిశంకరులు. నందీశ్వరాది ప్రథమ గణాలకు నాయకుడు, అతి సాధారణమైన మందార పుష్పం మొదలుకొని అనేకానేక పుష్పాలతో పూజింపబడేవాడు అయిన శివునికి వందనమంటున్నారు ఆదిశంకరులు. ఓం శివాయ గౌరీ వదనాబ్ద బృంద సూర్యాయ దక్షాత్వరనాశకాయ శ్రీ నీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శిఖరాయ నమః శివాయ. సూర్యుడు ఎలాగైతే కమలాన్ని వికసింపజేస్తాడో శివుడు తన పట్ల చూపే అనురాగానికి, భక్తుల పట్ల చూపే మహిమకు పొంగిపోయే గౌరీదేవి ముఖం ఆయన వల్ల వికసిస్తుందట.
చాలామంది కమలం రాత్రిపూట వికసిస్తుందనుకుంటారు. నిజానికి రాత్రిపూట వికసించే కమలం మనం రోజు చూసేది కాదు. హిమాలయాల వంటి ప్రాంతాలలో అరుదుగా కనిపించే బ్రహ్మకమలం అనే పుష్పం మామూలు కమలంతో సూర్యునితోనే వికసిస్తుంది. ఇక దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసిన వాడు శివుడు. సాక్షాత్తు శివునికి మామగారు అయినప్పటికీ దక్షుడు అహంకారముతో ఆ పరమశివుని అవమానిస్తూ యజ్ఞాన్ని నిర్వహించాడు. అలాంటి దక్షయజ్ఞాన్ని నేలమట్టం చేసి అతని అహంకారాన్ని నిర్మూలించాడు శివుడు. దక్షుడు అంతటి వారి అహంకారాన్ని తుంచగలిగిన ఆ పరమశివుని పూజిస్తే మనలోని అహంకారం సైతం భస్మీపటలం అయిపోతుంది కదా. అలాంటి గరళకంఠుడు తన మీద వృషభాన్ని గుర్తుగా కలిగిన వాడు అయిన శివునికి వందనం. ఓం వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. వశిష్ఠుడు అగస్త్యుడు కుండలో పుట్టినవాడు కాబట్టి ఈయనను కుంభోద్భవుడు అని కూడా అంటారు. గౌతముడు వంటి గొప్ప మునీంద్రులతోనూ దేవతలతోనూ పూజింపబడేవాడు. చంద్రుడు, సూర్యుడు, అగ్నిని మూడు నేత్రాలుగా కలిగిన వాడు అయిన ఆ పరమశివునికి వందనం. ఓం యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. కోరికలను తీర్చే యక్షునిలా కనిపించిన, దుష్టులను దండించే శూలాన్ని ధరించిన ఆ జటాధరునికి, దివ్యపురుషునికి, దిగంబరునికి వందనం. పంచాక్షరమిదం పుణ్యం యః పఠేచ్చిన సన్నిధౌ శివలోక మవాశ్నోతి శివేన సహా మోదతే. ఇది ఫలశ్రుతి. శివసన్నిధిలో ఈ పంచాక్షరాలను ఎవరు పఠిస్తారో వారికి శివలోక ప్రాప్తితో పాటు అక్కడి పారవశ్యం కూడా దక్కుతుంది. అలాగని ఈ స్తోత్రాన్ని గుడిలోనే పఠించాలని ఏమీ లేదు. మనసులో శివుని నింపుకున్నా అది శివ సన్నిధే అవుతుంది. ఇక శివుని అనువనువునా నింపుకున్న వారికి ఈ ప్రపంచమే శివలోకమవుతుంది. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం శశిరేఖాయ నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
మీ బివిఎస్.